ఆమె అంతర్గతంగా జరిగిన గొడవల్ని క్రమక్రమంగా బయట పెట్టాలనుకుంటుందా?
ఆమె అయితే ఖచ్చితంగా ప్లాన్తోనే వచ్చింది.
హ్మ్.
ఒకటేంటంటే తనకి మరి ఏం కావాలని ఆశిస్తుందో రేపు మాపు బయట పెట్టుద్దేమో, ఆస్తిలో ఇంకేమన్నా వాటాలు కావాలని సొంత ప్లాన్ అది, పార్టీ ప్లాన్ అయితే కాదు.
హ్మ్. అంటే ఆమె ఆ ప్లాను ఆమె సొంత ప్లానా కాదా అనేది? హ్మ్. హ్మ్.
పార్టీని తను వాడుకుంటోంది, తనని పార్టీ వాడుకుంటుంది.
హ్మ్.
ఇదేంటంటే ఉభయ కుశలోపరి, ఈవిడ వల్ల వాళ్ళకు ఉపయోగం, వాళ్ళ వల్ల ఈవిడికి ఉపయోగం, అది కాన్సెప్ట్ అక్కడ.
హ్మ్. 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 అంటే కాంగ్రెస్‌లో చేరితేనే, కాంగ్రెస్‌లో ఉండి ఇవన్నీ చెప్తేనే jagan భయపడతారనా? అదేదో ఆ పార్టీని ఇక్కడ తీసుకొచ్చి సొంతంగా లేదంటే పేరు మార్చి పెట్టుకున్నా అయిపోయేది కదా!
అప్పుడు రాదు, అప్పుడు సక్సెస్ కాదు.
కా
ఒక పార్టీ పెట్టి నడపడం ఎంత కష్టమో ఆమెకు తెలిసిపోయింది అక్కడ.
తెలిసిపోయింది తెలంగాణలో.
ఇప్పుడు చిరంజీవి ఎందుకు మూసేసుకున్నాడు?
హ్మ్.
ఇప్పుడు ఒక సింపుల్ లాజిక్ అండి.
హ్మ్.
ఒక జిల్లాలో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఇరవై ఆరు జిల్లాలు ఉన్నాయి. ఇరవై ఆరు జిల్లాలకి ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలు ఉంటాయి కదా.
అవును.
ప్రతి అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలో ఒక పార్టీ కార్యాలయం నడపాలి కదా.
హ్మ్. ఖచ్చితంగా.
ఉట్టి టీ కానీ ఏమి ఇవ్వకుండా అద్దెలు దాంట్లో పనిచేసే ఒక ఇద్దరు ముగ్గురు స్టాఫ్కి జీతాలు ఇస్తే లక్ష లక్షన్నర అవుతుంది.
హ్మ్.
అదే వచ్చిన వాళ్ళకి టీనో టిఫిన్లో లే అసలు ఏం పెట్టకపోతే ఎవడొస్తాడు ఆఫీస్కి?
ఎవరు రారు. హ్మ్. హ్మ్.
కాబట్టి ఎట్లా లేదన్నా నాలుగు లక్షల రూపాయలు ఖర్చు ఉంటుంది.
హ్మ్.
ఐదు లక్షలు సరిగ్గా కూర్చోబెడితే ఐదు లక్షలు నెలకు ఖర్చు.
హ్మ్. హ్మ్.
ఎన్ని నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలకి, లేదా సగం వేసుకున్నా రెండున్నర లక్షలు ఖర్చు నెలకి.
హ్మ్. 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 హ్మ్.
ఎంత అయిపోతుంది అక్కడ నూట డెబ్బై ఐదుకి?
అవును. హ్మ్.
ఏడాదికి ఎంత అవుతుంది?